హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో 47 డే రివ్యూ ఒకసారి చూద్దాము. అండ్ కంటెండర్షిప్లో చాలా టాస్క్లు అయితే పెడుతున్నారు, అవన్నీ కూడా చాలా చిరాగ్గా అనిపిస్తున్నాయి. అండ్ ఈరోజు ఎపిసోడ్ కాస్త సరదాగానే స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. సంజన జైలు నుంచి వచ్చేసింది. అండ్ ఆ తర్వాత అందరూ సరదా సరదాగా మాట్లాడుకున్నారు. రీతు అండ్ పవన్ ఏ విధంగా మాట్లాడుకుంటారో దాన్ని టాస్క్ లాగా, I mean ఒక స్కిట్ లాగా చేసి చూపించారు తనూజ అండ్ ఇమ్ము ఇద్దరు కూడా. అండ్ కొంచెం నవ్వులు పోయించారని చెప్పాలి ఎపిసోడ్ స్టార్టింగ్లో. ఆ తర్వాత ఆయేషాకి హెల్త్ ఇష్యూ వచ్చి ఆయేషాకి డెంగ్యూ అండ్ టైఫాయిడ్ రెండు పాజిటివ్ వచ్చాయని బీబీ పంపించిన డాక్టర్ చెప్పడంతో సో ఆమె బయటకు వచ్చిన తర్వాత కొంచెం ఏడ్చింది. రాము రాథోడ్ దగ్గర కూర్చొని తన బాధను చెప్పుకుంది. అండ్ నాకు ఏది కూడా కష్టపడితేనే వచ్చాయి, ఈజీగా ఏది రాలేదు, నాకు దక్కినవన్నీ కూడా ఇలాగే కోల్పోతూ ఉంటాను, నాకు ఇష్టమైన అన్నిటికీ దూరం అవుతూ ఉంటానని ఆయేషా చెప్పుకొని బాధపడింది. తర్వాత తన రెస్ట్ తీసుకోవాలి అండ్ తన నుంచి ఇంకెవరికి కూడా స్ప్రెడ్ అవ్వకూడదు టైఫాయిడ్ అండ్ డెంగ్యూ కాబట్టి, మిగతా కంటెస్టెంట్స్ బాగుండాలి కాబట్టి తనకి రెస్ట్ కావాలి కాబట్టి హౌస్లో నుంచి బిగ్ బాస్ బయటకు పంపించడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత కంటెండర్షిప్కి సంబంధించి కొన్ని టాస్క్లు అయితే ఇవ్వడం జరిగింది ముందు ఎపిసోడ్లలో బిగ్ బాస్, మనం మాట్లాడుకున్నాం దాని గురించి కూడా. సో దానికి సంబంధించి టాస్క్లో ఎవరైతే ఎంత సంపాదించారో అవన్నీ కూడా తీసుకొచ్చి బయట పెట్టిన టేబుల్ మీద లెక్క చెప్పమని బిగ్ బాస్ చెప్తాడు. సో అందరూ కలిసి అక్కడికి తీసుకొచ్చి డబ్బులు పెట్టడం జరుగుతుంది. అండ్ ఈ మధ్యలో ఒకరినొకరు తిట్టుకోవడం జరుగుతుంది అనమాట. అంటే బిగ్ బాస్ చెప్తాడు ఆ మనీ విషయంలో కంటెండర్ అవ్వడానికి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవచ్చు అని కూడా బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. అండ్ మాధురికి రీతుకి మధ్య గొడవ అవుతుంది, తనూజాకి మాధురికి మధ్య గొడవ అవుతుంది. సో ఇలా కన్ఫ్యూజన్లో ఒకరికొకరు తిట్టుకోవడము, ఫైర్ అవ్వడము జరుగుతుందన్నమాట. సో ఆ తర్వాత క్యాప్టెన్సీ అవ్వడానికి కంటెండర్ ఎవరైతే అవుతారో వాళ్ళు క్యాప్టెన్ అయ్యే అవకాశం ఉందని బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. ఇందులో ఇమాన్యుయల్ అండ్ తనూజ, రీతుకి ముగ్గురికి కూడా క్యాప్టెన్ అయ్యే అవకాశం ఇస్తాడు Bigg Boss. And Bigg Boss captain అవ్వాలి అంటే ఒక గేమ్ అయితే ఆడాలి, ఒక టాస్క్ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆడితే మీరు క్యాప్టెన్ అవ్వచ్చు అని కూడా బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. సో ఆ టాస్క్ ఏంటంటే హ్యాట్తో వేట అనే ఒక టాస్క్ అయితే పెట్టడం జరుగుతుంది. హ్యాట్ని గ్రౌండ్లో మిడిల్లో ఉంచి దాన్ని పట్టుకొని ఎవరైతే క్యాప్టెన్ అవ్వకూడదు అని మీరు అనుకుంటున్నారో వాళ్ళ నెత్తి మీద ఈ క్యాప్ని పెట్టాలి అని చెప్పి కూడా బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. సో దీంట్లో తనూజ అండ్ ఇమాన్యుయల్ చాలా బాగా ఆడడం జరుగుతుంది. అండ్ రీతు కూడా బాగా అగ్రెసివ్గా ఆడుతుంది. బట్ రీతు క్యాప్టెన్ అవ్వాలని హౌస్లో చాలా మంది కోరుకోవట్లేదు. అండ్ తనూజ క్యాప్టెన్ అవ్వాలని అయితే కోరుకుంటున్నారు. అలాగే ఇమాన్యుయల్ క్యాప్టెన్ అవ్వాలని సంజన గట్టిగా కోరుకుంటుంది. వీళ్ళ మధ్య చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉన్నాయి. కానీ టాస్క్ వచ్చినప్పుడు మాత్రం చాలా గట్టిగా పోరాడుతున్నారని చెప్పాలి. తనూజ అండ్ ఇమాన్యుయల్ ఇద్దరు కూడా బాగా సపోర్ట్ చేసుకుంటూ ఆడుతున్నారని చెప్పాలి. అండ్ ఈ టాస్క్లో ఇమాన్యుయల్ అయితే గెలవడం జరుగుతుంది. అండ్ మాధురికి దివ్యకి, మాధురికి రీతుకి అస్సలు పడ్డం లేదు, గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు కంటెంటర్షిప్లో వచ్చిన మనీని రీతు పవన్ గెలవడానికి పవన్కి ఇచ్చింది మనీ. సో మా గ్రూప్లో ఉంటూ మన గ్రూప్లో వాళ్ళకి ఇవ్వకుండా అవతల గ్రూప్లో వాళ్ళకి ఎందుకు ఇచ్చావని మాధురి క్వశ్చన్ చేసినప్పుడు రీతు రియాక్షన్ వేరేలా ఉంది. సో మాధురికి కోపం వచ్చింది కాబట్టి రీతుని తిట్టడం జరిగింది. అలాగే క్యాప్టెన్ అవ్వద్దని కూడా మాధురి గట్టిగానే కోరుకుంది రీతు విషయంలో. అండ్ ఆ తర్వాత తనూజ అండ్ ఇమాన్యుయల్ ఈ టాస్క్లో గెలిచారు. అండ్ తనూజ కొంచెం నీరసంగా ఉంది అండ్ గేమ్ సరిగా ఆడలేకపోయింది, ఓడిపోయింది. అండ్ ఇమాన్యుయల్ చాలా స్ట్రాంగ్గా ఆడాడు. సంజన కూడా చాలా గట్టిగా కోరుకుంది ఇమాన్యుయల్ తన కొడుకులాగా చూసుకుంటుంది కాబట్టి ఇమాన్యుయల్ క్యాప్టెన్ అవ్వాలని కోరుకుంది. సో ఇమాన్యుయల్ క్యాప్టెన్ అయ్యాడు. తాను క్యాప్టెన్ అయిన తర్వాత తనూజాతో క్యాప్టెన్సీకి సంబంధించి తను తీసుకోవాలి అని అనుకున్నాడు. సో తను క్యాప్టెన్ అయ్యాడు. క్యాప్టెన్ అయిన తర్వాత నేను ఇక నుంచి అందరి మాటలు వింటాను, అందరు చెప్పింది చేస్తాను అని అందరికీ బిగ్ బాస్ సాక్షిగా ప్రామిస్ చేయడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత తనూజ చాలా వీక్గా ఉంది చాలా రోజుల నుంచి కూడా. సో తను ప్రాపర్ రెస్ట్ తీసుకోవట్లేదు, నిద్రపోవట్లేదు అండ్ టాస్క్లో కూడా ఆడుతోంది కాబట్టి ఫుడ్ కూడా తీసుకోవట్లేదు కాబట్టి తను సిక్ అయింది. అండ్ బిగ్ బాస్ డాక్టర్ని పంపించాడు. తనూజ కళ్ళు తిరిగి పడిపోయింది. అండ్ తనని చూసిన డాక్టర్ అయితే ఏం ప్రాబ్లం లేదు, తను కొంచెం వీక్గా ఉంది, సిక్ అయింది అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. అండ్ ఆ తర్వాత తనకి ఏమైందో అని కళ్యాణ్ లోపల కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. అండ్ మాధురి కళ్యాణ్ని అరిచింది, ఏ చిన్నపిల్లలాగా ఏడవకు, ఎందుకలా ఏడుస్తావు, తనకి జస్ట్ సిక్ అయింది, హెల్త్ బాగాలేదు అంతే అని చెప్పి చెప్పింది. అండ్ ఇమాన్యుయల్ కళ్యాణ్ని ఓదార్చడానికి ట్రై చేశాడు. సో ఈ రోజు ఎపిసోడ్ అంతా ఈ విధంగా సాగింది. మొత్తానికైతే జబర్దస్త్లో మంచి ఫేమ్ని సంపాదించాడు ఇమాన్యుయల్. చాలా చిన్న స్టేజ్ నుంచి కష్టపడి పైకి వచ్చాడు ఈ అబ్బాయి. అండ్ తాను అనుకున్నది రీచ్ అయ్యాడు. 50% అయితే నేను అనుకుంటున్నాను. తాను క్యాప్టెన్ అవ్వగలిగాడు, అంతమందిని చూసుకుంటున్నాడు అని అంటే గ్రేట్ అని చెప్పాలి. ఇమాన్యుయల్ చాలా కష్టపడ్డాడు జబర్దస్త్లో, లేడీ గెటప్స్ కూడా వేశాడు. అండ్ తన కామెడీ చాలా బాగుంటుంది. బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా తాను కామెడీతోనే తను గెటాన్ అవుతున్నాడనే చెప్పాలి. అండ్ ఇమాన్యుయల్ క్యాప్టెన్ అయ్యాడు మొత్తానికి. అండ్ రేపటి నుంచి ఇమాన్యుయల్ క్యాప్టెన్గా ఎలా పరిపాలిస్తాడు బిగ్ బాస్ హౌస్ని అండ్ తన హౌస్ మేట్స్ అందరినీ ఎలా చూసుకుంటాడో చూడాలి. అండ్ మీకు ఈ రోజు ఎపిసోడ్లో ఏం నచ్చిందో నాకు కింద కామెంట్లో తెలియచేయండి. అండ్ ఏవైనా సజెషన్స్ ఉన్నా కూడా కామెంట్లో తెలియచేయండి. Thank you for watching. BB గురించి ఇంకా అప్డేట్స్ కావాలి అనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.